Hi friends, welcome to my channel. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈ వీడియోలో ఆటోమేటిక్ starter ఫిట్ చేసుకునే విధానం గురించి చెప్పడం జరుగుతుంది. చాలామంది తెలిసిన వాళ్ళు తెలియవచ్చు, చాలామంది రైతులకు తెలియదు అన్నమాట. అందు గురించి ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఈ యొక్క starter, మా యొక్క starter కార్బన్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇది ఆటోమేటిక్ స్టార్టర్తో సహా ఎలా ఫిట్ చేయడం అనేది నేను వీడియోలో చెప్తాను. ఇప్పుడు starter ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆటోమేటిక్ starter యొక్క వైర్లు ఎలా తీసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్లో మూడు వైర్లు ఉంటాయి. ఈ ఆటోమేటిక్ స్టార్టర్కు మూడు దబాలు మూ ఇక్కడ ఇక్కడ లాస్ట్కు రెండు కలరు ఏదైనా కావచ్చు. ఇక్కడ వైట్ ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇక్కడ రెండు వైర్లు ఉంటాయి. ఇక్కడ ఇటు సైడు మధ్యలో రెండు వైర్లు. ఈ కలర్ ఏవైనా కావచ్చు, కలర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడైతే ఈ స్టార్టర్కి అయితే ఇవి వైటు, మధ్యలో రెడ్, ఇక్కడ లాస్ట్కి ఒక మూ మూడు వైర్లు ఉంటాయి అన్నమాట. ఏ starter అయినా సరే ఆటోమేటిక్ starter మూడు వైర్లు ఉంటాయి, బ్లూ, రెడ్ అండ్ ఎల్లో. ఈ మూడు వైర్లు మాత్రం పైన ఇక్కడ వస్తాయి. ఇక్కడ ఫీజుల నుంచి కనెక్ట్ అయ్యే వైర్ల ద్వారా వీటికి వీటికి చూడండి, వీటి కనెక్షన్ ఇచ్చుకొని మూడు ఇక్కడ మూడు వైర్లు వస్తాయి. అయితే మనం పైన ఇక్కడ మూడు వైర్లు ఉంటాయి కదా, ఎల్లో, బ్లూ, రెడ్. ఇక్కడ పైన ఈ పీసుల ద్వారా వచ్చే మూడు వైర్లతో జాయింట్ చేసుకొని ఇక్కడ స్టార్టింగ్లో బ్లూ, మధ్యలో రెడ్, లాస్ట్ బ్లూ, ఇక్కడ ఎల్లో, రెడ్, ఇక్కడ బ్లూ. ఈ బ్లూతో సహా ఇక్కడ లాస్ట్కి ఒక రెండు వైర్లు ఉంటాయి. ఇక్కడ ఆటోమేటిక్ starter నుంచి ఒక వైర్, ఒక సింగిల్ వైర్ తీసుకొని దీనికి కనెక్ట్ చేసుకొని ఈ మూడు వైర్లు ఇక్కడ కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఈ పీజుల్లో వచ్చే వైర్ల ద్వారా అదొకటి, ఈ రెండు వైర్లు ఇక్కడ కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఇవన్నీ రెండు రెండు. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. మధ్యలో ఇప్పుడు తర్వాత ఇక్కడ మధ్యలో ఉండే గ్రీన్ వైర్లు ఉంటాయి. ఇవి రెండు గ్రీన్ వైర్లు. ఈ గ్రీన్ వైర్ ఒకటి ఇక్కడ ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ ఇక్కడ కాదు ఇక్కడ. ఇవి మళ్ళా ఈ నీళ్ళలో ఉండే మోటార్ ఉంటుంది కదా, ఈ మోటార్కు కనెక్షన్ ఇచ్చే లైన్లు అన్నమాట ఇవి. ఈ మూడు ఈ మూడు నట్లు. ఇది ఇదొకటి, ఈడొకటి వైరు, ఇంకోటి ఇక్కడ కాయ ఉంటుంది ఇక్కడ కింద. ఈ కాయ ఈ కాయ దగ్గర ఒకటి నట్టు ఉంటుంది, ఇందులో ఫిట్ చేసుకోవాలి. ఈ starter ఆటోమేటిక్ starter ఫిట్ చేసుకోకపోతే ఇక్కడ ఒకటి కనెక్షన్ వైర్ ఉంటుంది. ఇందులో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కనెక్షన్ వైర్ ఉంటుంది. ఆ కనెక్షన్ వైర్ ఇచ్చుకోవాలి. ఇది ఆటోమేటిక్ starter అవసరం లేదనుకుంటే, ఫిట్ చేసుకోవాలనుకుంటే కనెక్షన్ వైర్ అవసరం లేదు. ఇక్కడ ఉంటుంది కనెక్షన్ వైరు, ఇది అది ఇప్పుడు అవసరం లేదన్నమాట.
చలో ఇప్పుడు ఇవి కూడా అయిపోయినాయి. ఇది పిడి చేసుకున్నాం, ఇది ఈ రెండు వైర్లు ఇక్కడ పిడి చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఒకటే ఇప్పుడు మన వైట్ వైట్ వైర్ అన్నమాట. ఒకటి ఆల్రెడీ కనెక్షన్ చేసుకున్నాం, ఇంకొకటి ఇంకొకటి ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ ఇంకొక వైట్ వైర్ ఇక్కడ వస్తుంది. చలో ఇప్పుడు ఇక్కడ వైట్, ఈ వైట్ కూడా అయిపోయింది. ఈ వైట్ కూడా పిడి చేసుకున్నాం. ఇక్కడ ఈ మూడు అయిపోయినాయి, ఇక్కడ సైడ్లో రెండు అయిపోయినాయి, మా రెండు గ్రీన్ అయిపోయినాయి. ఇక్కడ ఒక వైట్ వస్తుంది. ఈ వైట్ ఇక్కడ ఇక్కడ ఒకటి కనెక్షన్ అవుతుంది వైట్, ఇక్కడ ఒకటి. ఈ మూడు వైర్లు ఏమో ఇక్కడ ఎల్లో, రెడ్, బ్లూ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మోటార్ ద్వారా వచ్చే వైర్లు ఇక్కడ ఇక్కడ ఫిట్ చేసుకోవాలన్నమాట. ఈ వైర్లు అక్కడిది ఇక్కడ అక్కడ అక్కడ కావచ్చు, కొంచెం ఉల్టా పల్టా కావచ్చు. ఉల్టా పల్టా అయినప్పుడు మనం ఇక్కడ వైర్ ఇటు ఇక్కడ వైర్ ఇటు చేంజ్ చేసుకోవాలి. కరెక్ట్ ఉంటే మాత్రం నీళ్ళు కరెక్ట్ వస్తుంది పవర్. ఇక్కడ ఎవరు కానీ పర్ఫెక్ట్ చెప్పలేరు. వైర్ అక్కడిది ఇక్కడ అయితే నీళ్ళు తక్కువ వస్తుంది, కరెక్ట్ ఉంటే మాత్రం ఫుల్గా వస్తుంది అన్నమాట. చలో ఇప్పుడైతే కంప్లీట్ అయితే అయింది. ఈ మోటార్ ద్వారా వచ్చే వైర్లు కూడా పిడి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు చెక్ చేద్దాం. పిడి చేసుకున్న తర్వాత అన్నీ చెక్ చేసుకోవాలి, మళ్ళీ కరెక్ట్ ఉన్నాయా లేవా ఇవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇవైతే నేను చెక్ చేసుకున్నా, కరెక్టే ఉన్నాయి. ఇప్పుడైతే ఫ్యూజులు అయితే కనెక్షన్ ఇచ్చుకుందాం. ఆటోమేటిక్ starter కి అయితే పవర్ పాస్ అయింది. చూడండి ఇక్కడ లైట్ వచ్చింది, కనబడుతుంది కదా, ఒక లైట్ వచ్చింది. ఇంకొక లైటు టైమర్ అన్నమాట ఇది. చలో ఇంకో లైట్ కూడా వచ్చింది. ఇప్పుడు ఆన్ చేద్దాం. డైరెక్ట్ నేను ఆటోమేటిక్ starter వస్తున్నమాట. చలో ఓకే, starter అయితే కనెక్ట్ అయింది. మళ్ళీ ఇది బంద్ చేసుకోవాలనుకుంటే ఇది క్లోజ్ చేసి ఇది వత్తాలి. ఇది అందరికి దాదాపు అందరికీ తెలుసు. ఇప్పుడు డైరెక్ట్ నేను ఆన్ చేస్తున్నా. ఓకే, మనకైతే సక్సెస్ అయిపోయింది. ఈ విధంగా మీరు పిడి చేసుకోవాలి. చాలామందికి రైతులకు తెలియదు, అందుకోసం ఈ వీడియో చేయడం జరిగింది. కొందరు అడిగారు రైతులు, పవరు ఆటోమేటిక్ starter starter లో ఎలా చేసుకోవాలనేది చాలామంది అడిగారు, అందుకోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా డౌట్ ఉంటే డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే షేర్ షేర్ చేయండి. ఇది వీడియో, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఒకవేళ ఈ యొక్క గీ వైర్లు మాత్రం ఈ కలర్ చేంజింగ్ ఉంటుంది అన్నమాట. వైర్లు ఇది ఇక్కడదక్కడ ఇక్కడక్కడ అవుతుంది, అప్పుడప్పుడు నీళ్ళు తక్కువ వస్తుంది. ఫుల్ పోయడానికి ఇది తింపేసుకోవాలన్నమాట. ఈ వైరు తింపేసుకోవాలి. ఒక వైరు ఉంచి ఇక్కడ ఇటు ఇక్కడ ఇటు వేసుకోవాలి. ఇక మీరు కరెక్ట్ ఫిట్ చేసుకున్నట్టయితే పోసేస్తుంది ఆటోమేటిక్గా. ఒకవేళ అలా పోయకపోతే తక్కువ పోస్తే వైర్లు తింపేసుకోవాలి. ఇది వీడియో. Okay friends.